Siddipet జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ అధికారుల తీరు సామాన్య భక్తులను దేవుడికి దూరం చేస్తుంది. ఏటా సుమారు ఇరవై కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నప్పటికీ భక్తులకు వ్యతిరేకంగా అధికారులు నిర్ణయాలు తీసుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆలయంలో వైపు అరకొర వసతులతో భక్తులు ఇక్కట్లకు గురవుతున్నారు. మరోవైపు అర్జిత సేవల ధరల పెంపు వారిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ నెల పద్నాలుగు ఆలయ అధికారులు పాలక మండలి ఆర్జిత సేవల ధరలు పెంచాలని తీర్మానం చేశారు. ఇప్పటికే సామాన్య మధ్యతరగతి భక్తులకు ఆర్జిత సేవలు భారంగా మారాయి. మళ్లీ ధరల పెంపుతో వాటికి సామాన్య భక్తులు దూరం కావాల్సిందేనని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలయ అధికారులు ధరల పెంపు నిర్ణయాన్ని పునరాలోచించాలని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానానికి వివిధ రాష్ట్రాల నుంచి వెళ్ళి, జిల్లాల నుంచి వెళ్ళి అత్యధికంగా భక్తులు వస్తూ వెళ్తుంటారు. వచ్చినటువంటి భక్తులు మరియు పట్నాలు వేసుకుంటారు, మొక్కులు చెల్లించుకొని దర్శనం చేసుకొని వెళ్తుంటారు. మరియు ఈ భక్తులకు భారంగా ఉండేటువంటి మున్సిపల్ మన పాలకవర్గం, ఆలయ పాలకవర్గం ఎనభై రూపాయలు ఉన్నటువంటి పట్నాల ఛార్జీలను, టికెట్ల ఛార్జీలను నూట యాభై చేస్తామనడం, మరి వంద రూపాయలు ఉన్నదాన్ని రెండు వందలు చేస్తామనడం, రెండు వందలు ఉన్నదాన్ని మూడు వందలు చేస్తామనడం ఈ భక్తుల మనోభావాలను, భక్తులను ఈరోజు ఆర్థికంగా దెబ్బతీయడమే లక్ష్యంగా మరియు ఈరోజు పాలకవర్గం నిర్ణయం చేయడం ఇది కరెక్ట్ కాదు. ఈ ఆలయ పాలకవర్గం, ఆలయ ఈవో గారు, అధికారులు దీనిపైన పునరాలోచించి ఈ భక్తుల మీద ఇబ్బందులు పడకుండా ఈ టికెట్ల ఛార్జీ.